మళ్ళీ కవితను తీహార్ జైలుకు పంపవలసిందే, ఈడీ విచారణ జరగవలసిందే, సిబిఐ విచారణ కూడా చేయవలసిందే. మూడు లక్షల కోట్లు ఎట్లా దోశారో అవన్నీ బయట పెట్టవలసిందే. అది మేము డిమాండ్ చేస్తున్నాము కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకంటే వాళ్లకు కవితకు వీడు మాట్లాడతాడు, దయచేసి మీరు వినండి, వీడు మాట్లాడతాడు, ఎవడు? కేటీఆర్ మాట్లాడతాడు. మేము నీతివంతు. అరే నీకు ఇప్పుడు అమెరికాలో ఇల్లు ఎక్కడ రాబోయ్? అమెరికాలో ఇల్లు ఎట్లా కొన్నావు రాబోయ్? అమెరికాలో నాలుగు కంపెనీలలో యాభై వేల కోట్లు పెట్టింది వాస్తవం కాదా? సింగపూర్లో హరీష్ రావు బాగా ఎగురుతున్నావు, సింగపూర్లో నీకు ఏ కంపెనీలలో పెట్టావో అక్కడ ఇల్లు ఎట్లా కొన్నావో మాకు తెలియదా? ఎక్కడి నుంచి వచ్చినాయి రాబోయ్ నీకు? ఏ నుండి వచ్చినాయి? మీరు తెలంగాణ రాష్ట్రంలో పదవులు వచ్చిన తర్వాతనే కదా, తెలంగాణ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతనే కదా లండన్లో ఇల్లు ఎక్కడిది రాబాయ్ నీకు? కవితకి ఇల్లు ఎక్కడిది అక్కడ? దుబాయ్లో రెండు ఇండ్లు, ఇది వాస్తవం కాదా? దుబాయ్లో రెండు ఇండ్లు, లండన్లో ఇల్లు, రాజుల కోటను తీసుకున్నది కవిత. ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి రా మొదలు? అమెరికాలో అన్నకు కేటీఆర్కు, లండన్లో కవితకు, దుబాయ్లో కవితకు, ఇక్కడ సింగపూర్లో హరీష్ రావుకు. మీరు వేల కోట్లు ఇక్కడ నుండి దోసిన డబ్బంతా అక్కడ కంపెనీలలో పెట్టి వ్యాపారాలు చేస్తుంది వాస్తవం కాదా? దీనికోసమే నేను ఈ నెల ఇరవై తొమ్మిది నాడు ఇందిరా పార్కు దగ్గర తెలంగాణ ఉద్యమకారులను, యువతను తెప్పించి అక్కడ సభ పెడుతున్నాము. దాంట్లో పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుంది. మీరు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా దోషిండ్రో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు తెలుపవలసిన అవసరం ఉంది. కాబట్టే తెలంగాణ ఉద్యమకారుల సభను ఇరవై తొమ్మిది తారీఖు నాడు ఇందిరా పార్కు దగ్గర పెడుతున్నాము. ఖచ్చితంగా తాడోపేడ తేల్చుకుంటాము. ఇక్కడ చట్టం మీద గౌరవం ఉండాలి, కోర్టుల మీద. అందుకోసమే హైకోర్టు కొట్టేసింది, హైకోర్టు తిరస్కరించిందిరా, సుప్రీంకోర్టు కూడా తిరస్కరించింది. ఇంకా సిగ్గు లేదురా మా ముఖ్యమంత్రిని మాట్లాడుతున్నావు? మా ముఖ్యమంత్రి గారు నీతి నిజాయితీగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు మా రేవంత్ రెడ్డి గారు. అది గుర్తుపెట్టుకో. మీ లెక్క దోపిడీ చేసి కాదు, మా మంత్రులు కడుపు కట్టుకొని ఏమి వద్దు ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలి అని ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్రం కోసం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మంత్రులు కష్టపడి ఈ ప్రజల కోసం పరిపాలన కొనసాగిస్తున్నారు. ఈ ప్రజలు బాగుపడడం కోసం, ఇందిరమ్మ రాజ్యం కోసం ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం. ఖచ్చితంగా వీళ్ళని చెర్లపల్లి జైలుకు పంపుతారు. ఖచ్చితంగా కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ మేము చెర్లపల్లి జైలుకు కాదు, మిమ్మల్ని తిహార్ జైలుకు పంపాలని మా కోరిక, తెలంగాణ ప్రజల కోరిక, రైతుల కోరిక. ఖచ్చితంగా తిహార్ జైలుకి వీళ్ళని పంపాలి. ఈడీ రంగంలో దిగింది, ఈడీ విచారణ చేస్తుంది. ఖచ్చితంగా వీళ్ళని తిహార్ జైలుకు పంపాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది.
ఈ ఉద్యమకార సభకు ఎవరు వస్తారన్నా? చీఫ్ ముఖ్యమంత్రి గారు వస్తారా?
చెప్తాం, ఇప్పుడే అని చెప్తాం.